అరే లంజా కొడుకు నా బూతులు మాట్లాడలేదు సేపటికి నుంచి ఇప్పుడు వస్తున్నాయిరా. ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా. నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అవి సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న దండలాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? కాపాడడం కోసం చేస్తున్నాను అని అంటున్నారు. ఇది నా ప్రభుత్వమేనా మీది?
ఏంటి ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా? నా కొడుకు గురువు దాకా దొరికిండు. గురువు ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మీ కొడుకు ఓట్లేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్ది తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు, రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క రెండేళ్ళు టైం అడుగుతున్నాము, ఐదేళ్లకి ఇప్పుడు నీళ్లు పోసుకుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న వంశం అంటే ఏంది అనేది, పిల్లలు అంటే ఏంది అనేది. మేము ఎంత కష్టపడ్డా మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి. ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి, ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే. ఇంకేం చూస్తాము, ఇంకేం చూస్తాము? నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్లు పోయినాక కూలగొట్టుకుని గులగొట్టుకొని ఏమైనా చేసుకోండి. సామాన్లు పోతాయి, మా సామాన్లు పోయినాక మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. సామాన్లు పోయే వరకు నేను కూలగొట్టండి. నా సామాన్లు నాకు కావాలి, నా కొడుకుది ప్రతిదీ కష్టము. ఈ ప్లేస్ అంటే నాది కాదు, నాది కాదు, ప్లేస్ నాది కాదు. నా కొడుకు రెంట్ తీసుకున్నాడు. సామాన్లు పోయినాక మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. నా కొడుకు అయితే అదృష్టం గుంజుకోలేరు ఎవరు. నా కొడుకు ఇంకా ఇంకా డబల్ కడతాడు, నేను రాసిస్తున్నా.
ఆర్డర్ చేస్తాడు, కాంగ్రెస్ రావాలి కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్ తెలుసా. ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్.
వద్దు నాయనా, ఏ మీడియా వద్దు, ఏమొద్దు పద.
ఎంత బాధ వేస్తుంది తెలుసా. తనకు ఒక ఉపాధే కదా, కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు పెట్టుకొని పోయేవాడు తెలుసా. నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న, ఇది వస్తుంది అన్న, ఇదా జరిగింది.
వద్దు నాయనా, ఎవ్వరు చెప్పినా ఏం చెప్పినా వద్దు పద.
సార్ ఒక ప్రాణాలు పోయినాక ప్రాణాలు వస్తాయా సార్? ఏమైనా చేసుకొని సస్తే వాళ్ళకి ఎవరు సార్ గతి? రూపాయి రూపాయి కష్టపడి క్యాటరింగ్ చేసుకొని ఇక్కడ బతుకుతుంటే వేరే రెంటెడ్ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఈ ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి ధనాదాన్ని ఉదయం కూలగొడితే సామాన్లు
ఓనర్ ఓనర్ మీకు ఏం చెప్పిండు?
నోటీస్ నోటీస్ ఇవ్వలేరా?
లంజ కొడుకు నువ్వులు పెట్టు, తర్పణం పెట్టు. ఒక రోజు ప్రాణం బిడ్డ బిడ్డ ఎంగేజ్మెంట్ వదలాలంటే అంత బాధ అయింది. వీళ్ళ జీవితాలు పోతే ఎంత బాధ అయింది. ఒక్క రోజు ఎంగేజ్మెంట్ బిడ్డ.
అలా చేయమని ఎవరు చెప్తారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎవరు సార్? ఎవరు ప్రభుత్వం? ఎవరు సార్? ఎందుకు సార్ ఇదంతా బతుకు బతికి ఎందుకు సార్?